ఇలా ఎస్సీ రిజర్వేషన్ ఎత్తేసి ఎస్సీలకు టికెట్లు ఇవ్వండి, ఒక్క ఎస్సీ గెలవడు. ఎస్టీ రిజర్వేషన్ ఎత్తేసి ఎస్టీలకు టికెట్లు ఇవ్వండి, ఒక్క ఎస్టీ గెలవడు. ఎస్సీలు ఎస్టీలు ఎందుకు గెలుస్తారు? ఆ రిజర్వేషన్ పెట్టడం వల్ల, ఆ చట్టబద్ధత కల్పించడం వల్ల, డాక్టర్ బాబాసాహెబ్ గారి పుణ్యం వల్ల, అప్పుడున్న కాంగ్రెస్ లో ఉన్న కాంగ్రెస్ పుణ్యం వల్ల, కాంగ్రెస్ లో ఉన్న పెద్దల పుణ్యం వల్ల, ఏది ఈ యొక్క ఎస్సీలకి ఎస్టీలకి మనం యొక్క బిల్లు చట్టబద్ధత చేయడం వల్ల ఇవాళ ఏమైతుంది, ఏ పార్టీ వాడైనా ఆ నియోజకవర్గంలో ఎస్సీ వాడే పోటీ చేస్తాడు. అంటే ఎస్సీకి ఎస్టీ, ఎస్సీకి ఎస్సీకే, ఎస్టీకి ఎస్టీకే పోటీ ఉంటది కాబట్టి ఎస్సీలు గెలుస్తారు, ఎస్టీలు గెలుస్తారు. బీసీలకు నువ్వు టికెట్ ఇచ్చి ఆ అపోజిషన్ పార్టీ వాడు అగ్రకుల మోని బలవంతుని పెడితే ఒక్క బీసీ గెలవడు. అది మనకి ఎన్నోసార్లు ప్రూవ్ అయింది, జిహెచ్ఎంసీ ఎన్నికలలో ప్రూవ్ అయింది. కాబట్టి నేనేమంటున్నా, మనం కొట్లాడాల్సింది బీసీ బిల్లు పెట్టమని కొట్లాడాలి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అధీనంలో జనగణన కులగణన రెండు చేయాలి తెలంగాణలో చేసినట్టు. మనమేమో చేసే ప్రయత్నం చేస్తే మనమే బురద ఆడతారు. కానీ అదే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చేయమని కానీ కేంద్ర ప్రభుత్వం చేయమని కానీ ఒక్క బీసీ నాయకుడు కొట్లాడతలేడు. ఎందుకు కొట్లాడతలేరు? వీళ్ళు లీడర్లే కాదు. వీళ్ళు ఏంటంటే ఒక ఏమంటారు కాగితపు లీడర్లు. అంటే వాళ్ళంతా వాళ్ళు సెల్ఫ్ అనౌన్స్ లీడర్లు అని చెప్పుకునే వాళ్ళు, కానీ వాళ్ళు లీడర్లు కాదు. లీడర్ అంటే వాళ్ళకి ఒక అనుచరులు ఉంటారు, వాళ్ళకి ప్రజలు వాళ్ళ మాటకి ఓటేస్తారు, వాళ్ళు చెప్తూ వింటారు. కానీ వీడు ఒక్క పైసా ఖర్చు పెట్టాడు, ఒక మంచి పట్టించుకోడు, ఒక చెడు పట్టించుకోడు, ఒక అందుబాటులో ఉండడు, కులం పేరు చెప్పుకొని వీడు ఎదగాలనే ప్రయత్నం చేస్తారు కొంతమంది స్వార్థపరులు. కాబట్టి వీడు చిల్లర కమ్ముడు అయినా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు, బీసీ నాయకులు కాదు వీళ్ళు. బీజేపీ నాయకులు, బీజేపీ యొక్క తొత్తులు అని చెప్పి, బీజేపీ తొత్తులు అంటారా ఇంకేమంటారు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, కానీ బీసీ లీడర్లు అని చెప్పుకుంటున్నారు. అర్థమైందా? లేదు అయితే నరేంద్ర మోడీతో కొట్లాడతారు ఈ బీసీ లీడర్లు అని చెప్పుకుంటారు. ఆర్ కృష్ణయ్య బీసీలకు ఓడు, వాళ్ళకు ఓడు, బీసీ బిల్లు కోసం పట్టుబడతాడు. మందకృష్ణ మాదిగ బీజేపీని పొగిడాడు. వీళ్ళంతా చిల్లర బ్యాచ్, చిల్లర తీసుకునేటోళ్ళు, వీళ్ళు నాయకులే కాదు.